ఉమ్మడి రాష్ట్రంలో తాను శాంక్షన్ చేసిన లిఫ్ట్ ఇరిగేషన్ తెలంగాణ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ సర్కార్ పట్టించుకోవడానికే ఈ ప్రభుత్వం ఈ లిఫ్ట్ ఇరిగేషన్ చేపట్టాల్సి వచ్చింది అని అన్నారు.
కాదు కాదు, ఫస్ట్ మొదలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు పైన ఓ పది కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది సర్వే పైన, సర్వే మీద. అప్పుడు ఏంటంటే జూరాల నుంచే నీళ్ళు తీసుకోవాలి దాని మీద సర్వే స్టార్ట్ అయినప్పుడు అప్పటికి వీళ్ళు శ్రీశైలం నుంచి మనం నీళ్ళు తీసుకొని ఇయ్యరు, సరే మన ప్రాంతం నుంచి మనం లిఫ్ట్ తీసుకుందాం, లిఫ్ట్ ద్వారా నీళ్ళు తీసుకుందాం అని అప్పుడు మొదట్లో ప్లానింగ్ అది. కానీ ఆ జూరాల ద్వారా ఉన్నటువంటి కోయిల్ సాగర్, భీమా ఈ ప్రాజెక్టులే నిండుతలేవు, వర్షాకాలంలోనే లిఫ్ట్ చేసుకోలేకపోతున్నాము, వరదలు వచ్చినప్పుడే లిఫ్ట్ చేసుకోలేకపోతున్నాము, మనకెందుకు హక్కు లేదు శ్రీశైలం పైన బ్యాక్ వాటర్ మనం తీసుకోవచ్చు కదా, ఎప్పటికీ నీళ్ళు ఉన్న దగ్గర మనం ఎందుకు తీసుకోవద్దు అని చెప్పి తెలంగాణ వచ్చిన తర్వాత రీడిజైనింగ్ చేసి ఇక్కడ నుంచి తీసుకురావడం జరిగింది. పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసినాం. సరే ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ కూడా పెండింగ్ అనుకొని కంప్లీట్ చేయండి తొందరగా, మీరు కూడా తొందరగా కంప్లీట్ చేయండి, మూడు నెలలు అయిపోతాయి కదా, కంప్లీట్ చేసి నీళ్ళు ఇవ్వండి. మూడు నెలల్లో కంప్లీట్ చేసి కొడంగల్ నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. అక్కడ పాత డిజైన్ వల్ల పైనుంచి లిఫ్ట్ చేయడం వల్ల ప్రయోజనం లేదు. అది మేము చెప్పింది కాదు, రిటైర్డ్ ఇంజనీర్లే, తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళే, వాళ్ళే అధ్యయనం చేసి ఎట్లా తీసుకొని ఇయ్యరో నీళ్ళు చూద్దాం సార్, కింద నుంచి మనం తీసుకుందాం శ్రీశైలం నుంచి మనకు బాజాప్తా అని చెప్పి ధైర్యం చేసి తెచ్చుకున్నటువంటిది అది, కొట్లాడి సాధించుకున్నటువంటిది అది. ఆనాడు కూడా భారత ప్రభుత్వం నుంచి ఎన్నో అడ్డంకులు వచ్చినా వాళ్లకు చూయించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వెప్పించి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉండి వాళ్ళు ఆబ్జెక్షన్ చెప్తే కూడా మీరు కూడా ఒప్పుకున్నారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో అని చెప్పి వాళ్ళు మాట్లాడిన మాటలు కూడా అక్కడ చెప్పి అక్కడ నుంచి తీసుకొచ్చినట్టుంది అది. అది ఇంకా మూడు నాలుగు నెలల్లో వచ్చే ప్రాజెక్టుకు వదిలిపెట్టి దానివల్ల ప్రయోజనం ఉండదు. ఒకవేళ మీ దృష్టిలో ఉంటే చేసుకోండి మీ కాన్స్టిట్యున్సీ కనుక, కానీ ఇమ్మీడియట్గా ఈ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము.
సో ఇటీవల బీజేపీ నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అనే అంశం మాట్లాడితే చెంపలు పగలగొట్టండి బీఆర్ఎస్ నేతలు అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు. రెండోది, ఈరోజు కేసీఆర్ ఢిల్లీకి పోవాల్సింది, అపాయింట్మెంట్ రద్దు చేయడంతో ఆయన ఆగిపోయారని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు నిజం? ఈ ప్రచారం ఎందుకు జరుగుతుంది?
ఇప్పుడు రాజకీయంగా బీఆర్ఎస్ని దెబ్బతీయడానికి మాట్లాడే మాటలు తప్ప మేము కూడా అంటాం అట్లా. ఎవరన్నా చెప్పండి బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు ఎవరంటే వాళ్ళని కూడా మేము కూడా అన్నులను చెంపాలి కూడా మేము కూడా అంటాం.
కేసీఆర్ ఢిల్లీ పర్యటన ఆగిపోయింది.
ఉట్టి కథనాలు మీరు మాట్లాడుకుంటే అయిపోద్దా? వాళ్ళ పొత్తు అనేది ఉంటే వీళ్ళ చేతులు ఉంటుందా? పొత్తు అనేది ఉంటే అక్కడి నుంచి ఉంటే మాట్లాడతారు. పొత్తు అనేది మాకు ఆలోచనే లేనప్పుడు, ఆ దృష్టి లేనప్పుడు, గవర్నమెంట్లో రేపు అధికారంలో రావాలనుకున్నది జాతీయ పార్టీలు, వాళ్ళు ఆలోచన చేస్తారు పొత్తు మాకు తక్కువ పడుతుంది, ఎవరితో పెట్టుకోవాలి, ఎవరితో చేయాలి అనేది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని ఎవరు రూల్ చేయదలుచుకున్నారో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ, ప్రధానంగా రెండే పార్టీలు దేశంలో. ఆ కూటమి వచ్చేది బీజేపీ అని వస్తుంది, కాంగ్రెస్ అని వస్తుంది. వాళ్ళు రావాలనుకున్న వాళ్ళు వాళ్ళకి తక్కువ సీట్లు పడతాయి, ఎవరిని కలుపుకోరు వాళ్ళు ఆలోచన చేస్తారు. కానీ మేము వీళ్ళని కలుపుకోవాలా, వాళ్ళతో అనుకోవాలా, వీళ్ళతో అనుకోవాలా, మేము ఎందుకు ఆలోచన చేస్తాం? నువ్వు కాడికి వస్తే ఆ రెండు పార్టీలు, ఉదాహరణ నేనే ఎగ్జాంపుల్, మహబూబ్నగర్లో మొత్తం మీడియా పోయి పరిశీలించండి. మహబూబ్నగర్లో బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటై మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఒకటై పోటీ చేసినాయా లేదా? రెండు పార్టీలు ఏకమై మా పైన పోటీ చేసినాయా లేదా? ఇంకా అనేక సంఘటనలు మీరు చూడండి. మాకు అవసరమే లేదు, బీజేపీతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు, అటువంటి ఆలోచనే లేదు. ఒకవేళ ఉంటే ఆ పార్టీలకు వాళ్ళకు ఆలోచన ఉండి ప్రపోజల్ వస్తే అప్పుడు వేరు తప్ప అటువంటిది ఏం లేదు. అవన్నీ ఉట్టిదే, ఉట్టిగా రెచ్చగొట్టి ఇట్లా మాట్లాడుకోవడం మాట్లాడడానికి పనికొస్తుంది తప్ప వేరేం లేదు. బీఆర్ఎస్ ఏం చేయాలా ఎట్లా చేయాలనేది మా నాయకుడు నిర్ణయిస్తారు. మాది ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఆయన మాట మీద అందరు నడుస్తారు. ఆయన మాట మీద మేము ఎవరు అంటే వాళ్ళము మాట్లాడనీకి ఉండదు, మాట్లాడలేము. ఎందుకంటే ఒక పెద్ద ఆయన, ఆయన మీద నమ్మకం, ఆయన మీద ఆయన లేని ఆలోచన ఆయన ఉంటే మాకు కూడా చెప్తాడు, అభిప్రాయాలు తీసుకుంటాడు. ఇప్పుడు ఆలోచన లేదు, అలా అలాంటి ఆలోచన లేదు, పొత్తు అనేటువంటి ఆలోచనే లేదు.
ఢిల్లీ పర్యటన ఏం లేదా సార్? మోడీ మోడీ అమిత్ షా అందరూ వద్దంటే మీరు ఆగిపోయారు.
ఉంటే మీకే చెప్తాం కదా, మీకు చెప్పి రాలు. మేమేమైనా అడిగినామా లెటర్ ఉందా పోతున్నాం అని చెప్పినామా? వాళ్ళ అపాయింట్మెంట్ లెటర్ అడిగినామా? ఫోన్ చేసినామా? అపాయింట్మెంట్ లెటర్ అడిగినామా? అపాయింట్మెంట్ ఏమైనా మేము లెటర్ పెట్టినామా? లేకపోతే ఏమన్నా మధ్యవర్తులను ఇప్పి అని అడిగినామా? ఉంటే అది ఊహాజనితాలు, ఊహించుకొని మాట్లాడిన మాటలు తప్ప అవంటూ ఏం లేదు, అటువంటి ప్రసక్తే లేదు. పొత్తు అనేటువంటి ప్రసక్తే లేదు, దాని అనేటువంటి ఆలోచనే లేదు. ఒకవేళ పొత్తు ఎవరితో అవసరం అనేది ప్రధానమంత్రులు అయ్యేటువంటి పార్టీలు వాళ్ళకు వాళ్ళకు ఉండాలి. మాకు తక్కువ పడితే ఎవరిని కలుపుకుందాం, మాకు తక్కువ పడితే ఎవరిని కలుపుకుందాం అని.